క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కొరకు మరొక చిరు సందేశాన్ని విని దీవించబడదామా? దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును? దేవుని క్రియలను ధ్యానించుము, ఆయన వంకరగా చేసిన దానిని ఎవడు చక్కపరచును? దేవుడు ఒక్కోసారి తన భక్తుల్ని గొప్ప ఇక్కట్ల పాలు చేసినట్లుగా అనిపిస్తుంది. తిరిగి తప్పించుకోలేని వలలోకి వాళ్ళని నడిపించినట్టు, మానవపరంగా ఏ ఉపాయము పనికిరాని స్థితిని కల్పించినట్టు అనిపిస్తుంది. దేవుని మేఘమే వాళ్ళని అక్కడికి నడిపించినట్టు ఉంటుంది. ఒకవేళ నీవిప్పుడు అలాంటి పరిస్థితుల్లో ఉన్నావేమో, నీకు అనిపించవచ్చు ఇది చివరిదాకా చాలా అన్యాయంగాను, ఊహాతీతంగాను, ఆందోళనపూరితంగాను అనిపించవచ్చు. కానీ ఇదంతా న్యాయమే. నిన్నక్కడికి నడిపిన దేవుని సంకల్పం బయటపడినప్పుడు కానీ ఆయన జ్ఞానము, నీపై ఆయన గల ప్రేమ నీకు అర్థం కావు. ఆయనకున్న అపార శక్తి, కృప వెల్లడి కావడానికి ఇలాంటి పరిస్థితుల్ని ఒక వేదికగా చేస్తాడాయన. నిన్న ఆయన విడిపించడమే కాకుండా నువ్వెప్పుడూ మర్చిపోలేని పాఠాల్ని ఈ పరిస్థితుల్లో కూడా నీకు ఆయన నేర్పిస్తాడు. తర్వాత కాలంలో నీ పాటల్లో, స్తోత్ర గానాల్లో, నీ సంఘ జీవితంలో, నీ సామాజిక జీవితంలో, నీ సాక్ష్యంలో నీవు దేవుని కార్యాన్ని స్మరించుకుంటూనే ఉంటావు. ఆయన చేసిన దానికోసం కృతజ్ఞతాస్తుతులు చెల్లించడంలో నీకు తనివే తీరదు. కాబట్టి ఆయన పరిపాలిస్తున్నాడు. ఆయన చేసిన దాన్ని వివరించేదాకా మనం వేచి ఉందాం. మనకు ఆందోళనలుగా ఉండొచ్చేమో, కానీ అది ప్రభువుకి స్పష్టమే. ఒకరోజు ఇదంతా మనం వివరించి ఇతరులకి చెప్పగలుగుతాం. అంతదాకా ఈ వంకర బాటే నిన్ను హత్తుకునే మార్గమవుతుంది. నా దారులు వంకర చేశావు, అడ్డికంచులు అడ్డికంచెలు వేశావు, నేనుండి తొలగిపోయే నా కళ్ళకి గంతలు కట్టావు. నన్ను విధేయుడిగా చెయ్యాలని, ఇహలోకపు ఆశల నుంచి దూరపరచాలని, మళ్ళీ నిన్నే ప్రేమించాలని ఈ పరిస్థితులు కల్పించావు. ఈ అర్థం కాని స్థితి కోసం ప్రభువా నీకే వందనాలు. అర్థం కాని విషయాల్లో నీ యందుని విశ్వాసమే నన్ను నిలబెడుతుంది నాయన. ఆ శోధన ఇవ్వడానికే నన్ను యోగ్యుడిగా ఎంచావు. నీ సన్నిధిని ఆ శోధనలు నీ చేత్తో నాకు పంచావు అని ఆయన చేసినటువంటి ప్రతి కార్యాన్ని స్మరించుకుంటూ ఆయన కృపలో ముందుకు సాగిపోయే శుభదినాన్ని ప్రియ సహోదరుడా సహోదరి, నీ జీవితంలో ఖచ్చితంగా దేవుడు కల్పిస్తాడు. ప్రస్తుతము వంకరగా ఉన్న నీ పరిస్థితులను బట్టి కృంగిపోవద్దు. వంకరగా ఉన్న వాటిని సకాలంలో సరైన సమయంలో ఆయన తిన్ననివిగా మార్చగలడు. నీ దారులన్నింటినీ సరళం చేయగలడు. నీ త్రోవలన్నింటినీ సరళం చేయగలడు. అలాంటి అద్భుతకరుడైన దేవుని సన్నిధిలో ఆయన క్రియలను మాత్రమే ధ్యానించు. ఆయన ఉద్దేశాన్ని గ్రహించి ఆయన సంకల్పాన్ని నెరవేర్చడానికి ప్రయాసపడు. అలా నెరవేర్చడానికి ఆయన చిత్తములో ముందుకు నడవడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు తగిన సహాయమును అనుగ్రహించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగల మా తండ్రి, ఈ చిన్న వర్తమానాన్ని ఆలకించినటువంటి మా ప్రియ సోదర సోదరులను ఆశీర్వదించి నీ క్రియలను ఎల్లప్పుడూ ధ్యానించగలిగే వారిగా ఉండడానికి సహాయం చేయండి. వారి యొక్క పరిస్థితుల మధ్యలో ఎక్కడా ప్రభువా నీ పైన ఆయాసపడకుండా, నీవు పెట్టేటటువంటి పరీక్షలను అపార్థం చేసుకోకుండా విజయోత్సాహంతోనైనా వారిని ఊరేగించడానికే వారి జీవితాల్లోకి నీవు క్లిష్ట పరిస్థితులను అనుమతించావని వారు గ్రహించడానికి వారి మనోనేత్రాలను తెరిచి వారికి బుద్ధి జ్ఞాన వివేకాలను సమృద్ధిగా ఇచ్చి అట్టి ఆత్మీయ అనుభవంలో ముందుకు సాగే బలాన్ని వారికి ప్రసాదించమని ఈ మనవులన్నీ యేసు దివ్య నామమున అడిగి వేడుకొని పొందియున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. దేవుని కృపా సత్య సమాధానాలు ఈ వర్తమానాన్ని విన్న మీ అందరికీ సదా తోడి నడిపించునుగాక. ఆమేన్.